చెప్పాను కదా ఇందాక కూడా కళ్ళు మూసుకొని వింటే సేమ్ తను నా ముందున్నట్టే ఉన్నదని చెప్పాను కదా. సో ఒక పని చేద్దాం మనం, అంటే మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఇలా సాయి పల్లవితో షూట్లో ఉన్నా నేను ఒకసారి మాట్లాడతారనేసి అందాం, చేద్దామా మీ ఫ్రెండ్స్తో ఎవరికైనా ప్రాంక్ అలా చేద్దామా?
షూర్.
చేద్దామా?
సరే.
మీ ఫ్రెండ్స్కి చేద్దామా?
లేదు, మీ ఫ్రెండ్స్కే చేద్దాం. ఎందుకంటే నా ఫ్రెండ్స్కి ఆల్మోస్ట్ తెలిసి ఉంటుంది. ఎలాగో నేను నా వాయిస్ వింటే ఓ నువ్వేనా దొరికిపోయావులే అంటుంటారు.
ఓకే,
సో
ఫస్ట్ బాయ్స్కి చేద్దామా గర్ల్స్కి చేద్దామా?
లేదు, బాయ్స్ అయితే చాలా థ్రిల్లింగ్.
హలో.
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 హలో బావా.
నేను సాయి పల్లవి గారి షూటింగ్కి వచ్చాను, సో మాట్లాడతాను, ఫ్యాన్ అన్నావు కదా, మాట్లాడతావా మరి? ఇవ్వనా?
మాట్లాడతాం బావా.
హలో.
హలో మ్యామ్, బాగున్నారా?
బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
మేము బాగున్నాం మ్యామ్. మీ డాన్స్ అంటే మాకు చాలా ఇష్టం.
అవునా, thank you. And
This call is now being recorded. My name is Alekhya ma'am.
nice name. You're from? మీరు హైదరాబాదేనా?
నో మ్యామ్, మేము వరంగల్లో ఉంటాం.
వరంగల్. నేను లాస్ట్ టైం ఎంసీఏ ఫిలిం అక్కడే చేశాను షూట్ కూడా.
చూసాం మ్యామ్.
అవునా, ఓకే. మీరు మీ వాళ్ళు చెప్పారు మీరు
మాది ఇక్కడ గోవిందరాలగుట్ట పోస్ట్ ఆఫీస్ పక్కనే.
నిజమా? నాకు అది తెలియదు, ఎందుకంటే I don't know that. But మీ వాళ్ళు చెప్పారు ఇక్కడ మా ఫ్యాన్స్ ఉన్నారని, అందుకే నేను మీకు మాట్లాడనీక చేసింది.
Thank you.
Okay,
మా సిస్టర్ మాట్లాడతారట.
అట్లనే.
Hi ma'am, I'm Akshita.
Hi Akshita, ఎలా ఉన్నారు?
How are you ma'am?
I'm too good మా, మీరు ఎలా ఉన్నారు?
I'm good ma'am.
మీరు మా ఫిలిమ్స్ చూస్తుంటారా?
Yes ma'am, I see.
అవునా? ఇప్పుడు నెక్స్ట్ సూన్ ఆఫ్ మంత్స్లో తండేల్ అనే మూవీ కూడా రిలీజ్లో ఉంది.
Yes ma'am, చూస్తాం మ్యామ్.
మీరు మీ ఫ్రెండ్స్ అందరూ వెళ్ళి చూడండి అండ్ అందరికీ సపోర్ట్ అండ్ సజెస్ట్ చేయండి, ఓకేనా?
వాచ్ చేస్తాం. Okay ma'am.
And nice to talking with you and well the day.
Okay, nice voice ma'am.
సరే, thank you,
Nice voice ma'am.
thank you. I given the phone.
Ma'am, మీరు డాన్స్ నేర్చుకున్నారా చిన్నప్పటి నుంచి?
అవును, I mean yeah, నేర్చుకున్నాను.
యాక్చువల్గా నేను మీ ప్రణవాలయ సాంగ్ ని ఒక ఆడిటోరియం లో చేస్తే మాకు ప్రైజ్ వచ్చింది మ్యామ్.
అవునా? కంగ్రాచులేషన్స్.
మా సిస్టర్ టీచ్ చేసింది అన్న సాంగ్ కి.
కంగ్రాచులేషన్స్. అండ్ అలాగే మంచిగా చేస్తూ.
లవ్ స్టోరీ మూవీలో మీరు డాన్స్ చేసేది చూసావా మ్యామ్? ఏవో ఏవో సాంగ్.
అవును.
అది కూడా నేర్చుకున్నా.
సరే, మీకు నేను లవ్ స్టోరీ నుంచి ఒక డైలాగ్ చెప్తాను.
చెప్పండి.
Okay, that's your choice, ఏది అని.
నీకు హార్ట్ లేదబ్బా! గయ్య గయ్య అంటావు, యాటిట్యూడ్ ఇస్తావు. వద్దబ్బా! వదిలేసేయ్.
మ్యామ్ ఇంకా?
ఇంకా ఏం లేదమ్మా. భోజనం చేశారా? ఇంకా నాకు షో ఉంది. నేను షూట్‌కి వెళ్తున్నాను. Okay.
Okay ma'am.
I will ఆ!
తిన్నారా మ్యామ్?
అమ్మా తిన్నాను. Okay. I will be return the phone. మాట్లాడండి.
ఓకే మేడం షూటింగ్లో ఉన్నారు, సరే మరి ఓకే బాయ్. చాలా బాగా మాట్లాడారు, వాళ్ళు ఫుల్ ఎక్సైట్ అవుతున్నారు. ఓకే, అంటే ఇట్లా ఇలా మీరు ఎప్పుడైనా మాట్లాడారా అంటే వేరే కెమెరా ముందు కాకుండా?
లేదు. నేనెప్పుడు ఎవరికీ చేయలేదు.
సో ఫోన్ ఎత్తగానే జనరల్గా మీకు మాట్లాడుతూ ఉంటారు కదా, సో ఏమనిపిస్తుంది అప్పుడు?
అంటే నార్మల్‌గా నాకదంతా రొటీన్ అయిపోయింది. జొమాటో బాయ్ నుంచి ప్రతి ఒక్క ఇచ్చే డెలివరీ బాయ్ ఎవరైనా కానీ, ఇంకా ఏదైనా అన్నోన్ నెంబర్ నుంచి కాల్ వచ్చినా కూడా జస్ట్ రిసీవ్ చేయగానే హలో మ్యామ్ అనేస్తారు వాయిస్ వినగానే. ఇంకా అది నాకు చాలా అలవాటయిపోయింది. ఇంకా అది వినేం కొత్తగా పెద్ద విషయం ఏం కాదు. మళ్ళీ చెప్పాల్సిన అవసరం కూడా లేదు వాళ్ళకి. అలా వదిలేసేస్తా.
కాల్ తీసుకుందాము, సాయి పల్లవి లాగా మాట్లాడి ప్రాంక్ కాల్.
అయినా వాళ్ళు హర్ట్ అవుతారేమో.
హలో.
హలో.
అన్నా చెప్పన్నా.
ఇది ఆకాష్ ఇచ్చారు మీ నెంబరు.
అన్న మేడం తోటి మాట్లాడిపిస్తున్నారన్నా?
సాయి పల్లవి ఫ్యాన్. మీరు ఫ్యాన్ అంట కదా సాయి పల్లవి గారు, మాట్లాడండి మేడంతో.
అన్న
హలో!
మేడం హలో.
ఆ! హాయ్. ఎలా ఉన్నారు?
మేడం సాయి పల్లవి గారా?
అవునండి. ఎలా ఉన్నారు?
బాగున్నా మేడం, మీరు ఎలా ఉన్నారు madam?
I am too good. ఎక్కడ మీ నుంచి మాట్లాడుతున్నారు?
మ్యామ్ మేము బోరబండలు ఉంటాం మేడం.
బోరబండ హైదరాబాదేనా?
హైదరాబాదే, హైదరాబాదే.
That's nice.
Ma'am me Fidaa cinema awesome madam అసలు. మీ Voice ఇప్పటికి కూడా వాయిస్ అయితే సై ఉంటుంది మేడం ఇది.
Thank you. <chuckles> Thank you. And మీరు నా ఫిల్మ్స్ అన్నీ చూస్తారనుకుంటున్నాను.
అది చూస్తా మేడం, చూస్తా మేడం.
ఆ!
మేడం మీ రికార్డింగ్ చేసుకోవచ్చా మేడం ఏమనుకోకుంటే?
యాహ్! ష్యూర్ చేసుకోండి పర్వాలేదు.
హలో.
ఆ! చెప్పండి.
మేడం నెక్స్ట్ సినిమా ఏంది మేడం?
నెక్స్ట్ మీ ఫిల్మ్ వచ్చేసి మేకింగ్‌లో ఉంది 'తండేల్'. సో, 'తండేల్' నాగ చైతన్య గారితో.
మ్యామ్.
అండ్ ఆల్సో ఇంకా యాహ్!
మ్యామ్.
ప్రాజెక్ట్ ఉంది. మీరు మీ ఫ్రెండ్స్ అందరూ కలిసి వెళ్ళి థియేటర్‌లో చూడండి. మేబీ మంచి సక్సెస్ వస్తుంది.
ఓకే మ్యామ్, తప్పకుండా.
మీ పేరు చెప్పలేదు.
మేడం నరేష్ మేడం.
నరేష్ గారు. యాహ్! చూస్తారనుకుంటున్నాను.
చూస్తాం మేడం, పక్కా చూస్తాం.
యాహ్! మీకోసం ఏమైనా డైలాగ్ చెప్పాలా?
మేడం మీరు అది ఫిదా సినిమాలో అరే బాడకా అని ఉంటుంది చూడండి మేడం ఒకసారి.
అయ్యో! <laughs> ఆ బూతులని అది like bad words. So that you choose for that another dialogue.
Gabbar Singh లో ఏదైనా చెప్పండి మేడం.
'గబ్బర్ సింగ్‌లోదా'?
మీరు ఆల్రెడీ లేడీ పవన్ కళ్యాణ్.
<chuckles> లైక్ చెప్తాను. 'గబ్బర్ సింగ్‌లోది' కాదు. 'ఫిదాలోది' ఒక సీన్ ఉంటది కదా!
బ్లడ్‌లో పిఎస్‌పీకేనో, మహేష్ బాబునో ఉంటే ఆ కిక్ ఉంటది అని.
చెప్పండి.
అవును, మీరు సినిమాలు చూస్తారా? అది మా అక్క ఫిలిమ్స్ అంటే పిచ్చి, సినిమాలు చూసి చచ్చిపోతది. ఏంది ఇంకా అప్డేట్ కాలే? అప్డేట్ కావాలయ్యా. చూడలే గబ్బర్ సింగ్, సర్దార్ గబ్బర్ సింగ్ చాలా అప్డేట్లో ఉండాలి. బ్లడ్లో పిఎస్పీకేనో మహేష్ బాబు ఉంటే ఉంటుందా మజా. Yeah, that one. And వచ్చేసి లైక్ మంచిగా యాద్ చేసినావు. మా ఊరు మల్లన్న గుడి మస్తు ఉంటుంది, చూస్తావా? కానీ పొద్దుగాల 3 గంటలకు లేవాలి, అవుతుందో మేము కోళ్ళకు. తనే స్నానం, తల స్నానం, పంచగట్టుకోవాలి, అది మన తిరుపతి లెక్క. ఆయా sure.
Okay ma'am, okay.
Thank you Naresh. And
Thank you ma'am. మేము అసలు ఊహించుకోలేదు మేడం.
అలా ఏం లేదు, షూట్స్లో ఉంటే సో ఇక్కడ మీ వాళ్ళు ఎవరో ఉన్నారని మా ఫ్యాన్ అని చెప్పారు, సో అందుకని చేశాను.
అది మార్నింగ్ ఒకసారి చెప్పాడు మేడం. ఇక అప్పటి నుంచి మీకోసం, మీ కాల్ కోసం వెయిట్ చేస్తా ఉన్నా.
అవునా? Thank you, thank you so much. And nice to talking with you Naresh. And okay, మరి ఫోన్ ఇస్తున్నాను, సో బాయ్.
Aadhya Hanumanthu అంటే ఇది ప్రొఫెషనల్ కాదు, ప్యాషన్ అన్నారు.
యా, అవును.
ఇది కాకుండా అసలు మీరు ఏం చేస్తారు? మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి? మీ స్టడీస్ ఏంటి? ఒకసారి మనం.
My dad in an veterinarist, also he's in agriculture is doing, and my mom home maker. And ఇంకా మా పెద్దనాన్న చూసుకుంటే తను is in business, membership in Ballari milk agency production వాళ్ళ నుంచి. సో మేము సిటీలో సర్వ్ చేస్తారు. దానికి వచ్చేసి ఇంకా నా స్టడీస్ వచ్చేసి నా primary studies and higher secondary studies Raichur అని కర్ణాటక డిస్టిక్లో జరిగింది, రాయచూర్లో. ఇంకా మిగతా హయ్యర్ స్టడీస్ మొత్తం బెంగళూరులో జరిగాయి. So distance in Aakash international medical college అక్కడ అయింది. అయిన తర్వాత ఇంకా నేను బ్యాచిలర్ ఆఫ్ ఒక సపరేట్ డిగ్రీ చేశాను, లైక్ కనకశ్రీ అని. సో అక్కడ డిగ్రీది నార్మల్ డిగ్రీ కంప్లీట్ అయింది. ఆల్సో ఇంకా నాది భరతనాట్యంలో కూడా డిగ్రీ అయింది, కర్ణాటక సంగీతం డిగ్రీ కూడా కంప్లీట్ చేశాను. అండ్ ఆల్సో నాకు ప్యాషన్గా dubbing అంటే చాలా ఇంట్రెస్ట్. నా మెడికల్లో నా ప్రొఫెషనల్కి వచ్చేస్తే I'm an psychiatrist. So that అయిపోయింది. ఇప్పుడు నేను పీజీ చేస్తున్నాను విశ్వేశ్వరయ్య అడ్వాన్స్డ్ టెక్నాలజీలో.
ఓకే.
అక్కడ కూడా నా ప్రొఫెసర్స్ అండ్ మా స్కాలర్స్ అందరూ బాగా సపోర్ట్ చేస్తారు విత్ my friends.
Okay.
ఇంకా వీటన్నిటికంటే నా సిస్టర్స్ మహాలక్ష్మి అండ్ రేణు అని అమ్మ నన్ను సపోర్ట్ చేసినంత చేస్తారు.
ఓకే.
ఇంకా ఆల్సో ఇంకా వీటన్నిటికంటే ఎక్కువగా జనాలు ఏమనుకుంటున్నా పట్టించుకోకు అని నాకు అభి అని ఒక ఫ్రెండ్ ఉంటారు, తను చెప్తూ ఉంటాడు.
నెగిటివ్ కామెంట్స్ వచ్చినప్పుడు అంత పాజిటివ్ వేలో మీరు రెస్పాండ్ అవుతారు కదా, అంటే అది ఎలా మీకు ఆ మెచ్యూరిటీ ఎలా వస్తుంది.
ఎందుకంటే నేను నెగెటివ్‌గా ఏది తీసుకోను. నెగెటివ్‌గా ఎవరికి మాట్లాడను కాబట్టి నాకు అనిపించిందంతా పాజిటివ్‌గానే ఉంటుంది. కొన్నిసార్లు చాలా సీరియస్‌గా తీసుకుంటా. మేబీ ఫేక్ ఐడీస్ పర్సనల్‌గా డీఎం చేసి తిట్టేస్తా.
పర్సనల్‌గా. ఓకే.
ఇంకా డీఎం చేసిన తర్వాత వాళ్ళకి అర్థమైపోతుంది. ఓకే. ఎందుకులే అని. సో, ఇతను నెక్స్ట్ మినిట్ డిలీట్ చేస్తాడు.
హలో!
హలో అన్న.
ఫోన్ కట్ చేస్తున్నావేందిరా? సాయి పల్లవి గారితో మాట్లాడిద్దామంటే.
అన్న.
ఫోన్ కట్ చేస్తున్నావు ఎందుకు?
ఏ కట్ చేయలే నేను కాల్.
ఆ! ఒకసారి మాట్లాడు, మేడం ఉన్నారు మాట్లాడు.
ఇయ్యన్న ఒకసారి.
హలో, వినిపిస్తుందా?
Hi ma'am.
మీ పేరు చెప్పలేదు.
హలో, నా పేరు Akhil ma'am.
Akhil, I am Sai Pallavi.
Hi ma'am, మీకు నేను చాలా పెద్ద ఫ్యాన్ మ్యామ్. మీకు ఇన్స్టాగ్రామ్ ఇప్పుడు మెసేజ్ చేస్తూ ఉంటా.
అవునా?
Yeah ma'am.
Okay. And మీరు?
మీరు చాలా న్యాచురల్ గా ఉంటారు.
Thank you.
నాకు చాలా ఇష్టం మ్యామ్ మీరు.
Thank you so much.
Yeah ma'am. And recent గా మీ సిస్టర్ కి కూడా మ్యారేజ్ అయింది. నేను మీ అప్డేట్స్ అన్ని చూస్తూ ఉంటాను.
Oh! Really?
<laughs> Yeah ma'am.
And నెక్స్ట్‌లో మాది తండేల్ మూవీ ప్రమోషన్ కూడా జరుగుతుంది Naga Chaitanya గారితో.
Okay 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 ma'am.
also ఆ movie Next soon మంత్స్‌లో రిలీజ్ అవుతుంది. మీరందరూ చూస్తారు, సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను.
తప్పకుండా మ్యామ్, తప్పకుండా.
ఓకే. అండ్ మీ వాళ్ళు చెప్పారు మీరు ఫ్యాన్ అని. అందుకే నేను జస్ట్ మేము షూట్‌లో ఉన్నప్పుడు కాల్ చేసి ఇచ్చారు.
Yeah yeah, thank you so much ma'am.
అందుకని మాట్లాడుతున్నా.
And ma'am, మా బ్రదర్ది మ్యారేజ్ నెక్స్ట్, మీ తరపు నుండి ఒక స్మాల్ విషెస్ ప్లీజ్.
అలా ఏం లేదు. Actually I am in shoot. I didn't do that like that.
Okay okay, fine, no problem ma'am.
It's okay. And మీకోసం నేను డైలాగ్ చెప్తాను.
Yeah, please ma'am.
That's your choice what words అని.
Okay ma'am.
ఏ మూవీది చెప్పాలి?
Ma'am, Fidaa మూవీలో ma'am.
ఫిదా మూవీనా?
Yeah
ఏ నేను పోను. నేను ఏడికి పోను. ఈడనే ఉంటా. నేను నీకు ముందే చెప్పిన కదా! నేను నీ కొడుకు లెక్క. అయినా ఏంది నాన్న? ఎప్పుడు అమ్మాయిలు పోవాలనా? ఇది చాలా డోకా. Yeah! That's that one. And నాన్న ఇట్లే చెప్పినా, ఇట్లే అడిగినా, నువ్వు నేను ఒకే తీరు అడిగిన కదే చెప్పు.
yeah, thank you so much ma'am.
Yeah! That.
Yeah, thank you so much ma'am, your valuable time literally.
Thank you. And
I'm so happy for that.
it's okay. And nice to talking with you and a nice day. Okay. మరి మీ ఫోన్ ఇస్తున్నాను.
Yeah ma'am.
సరే, thank you.
ఇంకొక కాల్ తీసుకుందాము. నార్మల్‌గా జనరల్‌గా నేను కూడా యాక్టింగ్ చేస్తా. నన్ను ఎవరైనా సెలబ్రిటీని కలిపియమంటాడు. సో తనకు కాల్ చేసి మాట్లాడదాం. హలో చిందు, ఇగో మేడం పక్కనే ఉన్నారు. ఎక్కువసేపు మాట్లాడకు. నేను ఇలా రిక్వెస్ట్ చేసి తను మాట్లాడతారట అనేసి అడిగాను అనమాట. మేడం మా ఆవిడ మాట్లాడతారంట.
హలో.
హలో.
ఆహ్, ఆహ్, చెప్పండి, ఎలా ఉన్నారు?
బాగున్నాం మేడం, బాగున్నారా?
బాగున్నాం. మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మేము హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాం మేడం.
అవునా? Actually I mean shoot in Annapurna. So, అలా అని మీ యాంకర్ వచ్చారు.
Okay madam.
So, he is in request for me.
Okay madam.
మా వాళ్ళు ఫ్యాన్ ఉన్న మాట్లాడించమని అడుగుతున్నారు అని చెప్పారు.
Okay
సో, అందుకని మాట్లాడుతున్నా.
okay madam, మీ ఫ్యాన్ మేడం మేము.
ఏంటి చెప్పండి?
మేడం?
ఏమో చెప్తున్నారు కదా!
మీ ఫ్యాన్ మేడం అంటున్నాం మేము.
ఓకే. అండ్ మా తండేల్ మూవీ ఈ నెక్స్ట్ మంత్‌లో రిలీజ్ అవుతుంది.
Okay madam.
అండ్ ట్రైలర్ కూడా రిలీజ్ అయింది. మీరు అందరూ మీ ఫ్యామిలీ మొత్తం వెళ్ళి చూడండి.
Okay madam.
Hello!
Hello.
అదే మా Thandel movie next month, next few మంత్స్‌లో రిలీజ్ అవుతుంది. మీ అందరూ ఫ్యామిలీ మొత్తం వెళ్ళి చూడండి.
మేము ఫ్యామిలీ మొత్తం చూస్తాంలేండి.
అలాగే sir. Thank you for the nice to talking with you.
Okay okay, thank you madam.
Okay అండి.
Okay.
Artist అవకాశం అడగవా? అడుగుతాను మేడంని.
అడగలే మేడం, ఫస్ట్ టైం మాట్లాడాం.
సరే సరే, చాలా మంచి వాయిస్ వినిపించారు. Thank you, thank you very much for coming to studio. చాలా వాయిస్ చూపించారు. మీరు ఇంకా ఫ్యూచర్లో మంచి ప్రాజెక్ట్స్ చేయాలి, మళ్ళీ ఇంటర్వ్యూ ఇవ్వాలి నాకు.
డెఫినెట్‌గా మేబీ ఫ్యూచర్‌లో ఇస్తాను.
Okay, thank you Aadhya.
Thank you.